సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ట్రైన్ టికెట్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. నవంబర్ వచ్చేసింది. రోజు వినియోగించే క్రెడిట్ కార్డులతో పాటు రైలు టికెట్ బుకింగ్ విషయంలో ఐఆర్సిటీ కొత్త మార్పులు అయితే చేసిందనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే ఆకర్షణీయమైన వడ్డీ రేట్లో ఇండియన్ బ్యాంకు తీసుకొచ్చిన ఎఫ్డి సైతం కూడా ఈ నెలలోనే ముగిసిపోయింది. అయితే మనకి ఐసిఐసిఐ బ్యాంకుకి సంబంధించి కూడా షాక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వారు క్రెడిట్ కార్డులకు సంబంధించి రివార్డ్ పాయింట్లు అయితే తొలగించడం అయితే జరుగుతుంది. ఇక వాణిజ్య సిలిండర్పై కూడా మోత మోగబోతోందనమాట. రెస్టారెంట్లు ఇతర వాణిజ్య అవసరాలకు వినియోగించి పంతొమ్మిది కేజీల గ్యాస్ సిలిండర్ ధరలకు మళ్ళీ రెక్కలైతే వచ్చాయి. నవంబర్ ఒకటి నుంచి సిలిండర్లపై అరవై రెండు రూపాయలు అయితే పెంచుతూ మార్కెటింగ్ సంస్థలు అయితే ప్రకటించాయన్నమాట. దేశంలో దేశ రాజధానిలో పంతొమ్మిది కేజీల కమర్షియల్ సిలిండర్ ధర పద్దెనిమిది వందలు అయితే చేరుకోవడం అయితే జరిగింది. గృహ అవసరాలకు వినియోగించే పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్ ధరలు ఎలాంటి మార్పు అయితే లేదు. ఇక ఎస్బీఐ క్రెడిట్ కార్డ్స్ కూడా రూల్స్ అయితే మార్చడం అయితే జరిగింది. ఇక ఐసీ ఐఆర్సిటీసీలో కూడా మార్పులు అయితే వచ్చినాయి. టికెట్ రిజర్వేషన్కి సంబంధించి భారతీయ రైల్వే కొత్త నిబంధన అయితే తీసుకొచ్చింది. ప్రయాణానికి నూట ఇరవై రోజులు ముందుగానే బుక్ చేసుకునే సదుపాయం ఉండగా దాన్ని అరవై రోజులకైతే తగ్గించిందనమాట. ఇక ఐఎన్డి సూపర్ ఫోర్ హండ్రెడ్ అనమాట. Indian bank I N D super four hundred, I N D super three hundred పేరుతో రెండు కాల వ్యవధులతో ప్రత్యేక ఎఫ్డి స్కీమ్లను గతంలో తీసుకొచ్చింది. అవి కూడా మనకి ఇప్పుడైతే ముగియడం అయితే జరిగిందనమాట. ఇక ఆర్బీఐ కొత్త రూల్స్ చూసుకుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ఒకటి నుంచి దేశీయ నగదు బదిలీకి సంబంధించి కొత్త కొత్తగా మనకు తీసుకుంటే నిబంధనలు తీసుకొచ్చింది. ఆర్థిక చట్టాలకు ఫైనాన్షియల్ సంస్థలు లోబడి దేశీయ నగదు బదిలీల భద్రతను పెంచేలా ఈ నిబంధనలు అయితే రూపొందించారు. బ్యాంకింగ్ అవుట్లెట్ల లభ్యత, నగదు చెల్లింపులు వ్యవస్థ మెరుగుపరచడము, కేవైసీ నిబంధనలు సులభతరం చేయడం ఇందులో ముఖ్యంగా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఆరు రకాల అంశాలు అయితే మార్పులు అయితే వచ్చినాయి అనమాట ఇప్పటి నుంచి నవంబర్ తర్వాత నుంచి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.